Telugu Desam party అధినేత nara chandrababu naiduకు నిజంగానే రెస్ట్ ఇవ్వాలని ఆయన సతీమణి నారా భువనేశ్వరి గారు భావిస్తున్నారా? ఆయనది పెద్ద మనసు గనక, 35 ఏళ్ల పాటు కుప్పం ఎమ్మెల్యేగా ఉన్నారు గనక ఆమెకు ఆ ఆలోచన వచ్చింది. chandrababu ఆరోగ్యరీత్యానే ఆమె ఆ ప్రకటన చేసి ఉంటే అది అభినందించదగిందే. chandrababu కూడా నిజంగానే ఆమె కుప్పంలో పోటీ చేయాలని అభిప్రాయపడుతుంటే కొంత అపప్రతిష్ట వచ్చినా కాస్త తెలివైన నిర్ణయమే అనిపించవచ్చు. ఎందుకంటే తాను ఓడిపోతానేమో అన్న అనుమానం ఉన్నప్పుడు రిస్క్ తీసుకోకుండా ఈ ప్లాన్ అమలు చేయవచ్చి ఉండు. అదే తరుణంలో భువనేశ్వరి కూడా తన మనసులో మాట బయటపెట్టారు. తాను కుప్పం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తానంటూ వెల్లడించారు. ఆమె ఏదో సరదాగా చెప్పినట్లు కనిపించాలని అనుకున్నా అసలు ఉద్దేశం బయటపడినట్లయింది. chandrababu గారి కంచుకోట కుప్పం. కుప్పంలో chandrababu విజయ అవకాశాల మీద సందేహాలు రావడం వల్లే ఇదిగో ఈ కొత్త ఎత్తుగడ్డ వేసినట్టుగా కనిపిస్తుంది. chandrababu ఈసారి ఇక్కడి నుంచి పోటీ చేయరు అని నేరుగా చెబితే దాని ప్రభావం చాలా తీవ్రంగా ఉంటుంది. అందుకోసమే తెలుగుదేశం పార్టీకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న క్యాడర్ను మానసికంగా సిద్ధం చేయడానికి ఆమెతో ఈ మాటలు చెప్పించి ఉండాలి. లేదా కుప్పం తెలుగుదేశం పార్టీ క్యాడర్ పల్స్ ఎలా ఉందో తెలుసుకోవడానికన్నా ఈ ఎత్తుగడ్డ వేసి ఉండాలి. లేదా ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావాలని భువనేశ్వరి ఆశిస్తుండవచ్చు. ఎందుకంటే ఆమె తండ్రి ఎన్టీఆర్, ఇద్దరు సోదరులు హరికృష్ణ, బాలకృష్ణ, సోదరి పురంధేశ్వరిలు రాజకీయాల్లో చేరి ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా కూడా అయ్యారు. ఆ ప్రభావం కూడా పనిచేస్తుండవచ్చు. ఈ మధ్యకాలంలో నారా భువనేశ్వరి కూడా న్యాయం గెలవాలి అంటూ ఒక కార్యక్రమం చేపట్టిన సంగతి మనకు తెలిసిందే. తన భర్త chandrababu నాయుడు గారికి స్కిల్ స్కామ్ బయటపడినప్పుడు, తాను జైలుకు వెళ్ళినప్పుడు భువనేశ్వరి ప్రజల్లోకి వచ్చారు. ఎలాంటి ఆదరణ లభించకపోయినప్పటికీ సింపతి గెయిన్ కోసం కోడలు అత్త తిరగని చోటు లేదు. దీంతో ఆమె రాజకీయాల్లో మజా రుచి చూసి ఉంటారు. ఇలా ఆమెకు ఈ కోరిక వచ్చి ఉండవచ్చునేమో. పైగా కుప్పం నియోజకవర్గంలో ఈ 5 ఏళ్లు జరిగిన అనేక పరిణామాల్లో తెలుగుదేశం పార్టీకి బాగా బలహీన పడిపోయింది. ఓ స్థాయిలో చెప్పాలంటే ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే కుప్పంలో అట్టర్ ఫ్లాప్గా ఓటమి చెందక తప్పదు. మున్సిపల్ ఎన్నికల్లో ఎంత ఖర్చు చేసినా తెలుగుదేశం పార్టీ గెలవలేకపోయింది కదా, పూర్తిగా కొట్టుకుపోయింది. మండల జెడ్పీటీసీలోనూ అదే పరిస్థితి. సర్పంచులు 90% మంది Ysrcp వాళ్ళే ఎన్నికయ్యారు. ఇవన్నీ చూస్తే తత్ఫలితంగా తెలుగుదేశం పార్టీ ఈసారి కుప్పంలో గెలుస్తుందా లేదా అనే చర్చ వచ్చింది. కుప్పం నియోజకవర్గంలో అనేక అభివృద్ధి పనులకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు శ్రీకారం చుట్టారు. కుప్పంను మున్సిపాలిటీ చేయడం, ఆర్డీఓ కేంద్రంగా మార్చడం, కుప్పంకు కృష్ణా జలాలను తీసుకురావడం వంటి వాటి వల్ల ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గ్రాఫ్ చాలా బాగా పెరిగింది ఇక్కడ. దీంతో chandrababu నాయుడు అక్కడ పోటీ చేయడానికి భయపడిపోతున్నారు. కాకపోతే ఆ విషయం చెప్పకుండా నేరుగా చెబితే ఎలా ఉంటుందన్న దానిపై దాన్ని దాటేసే కార్యక్రమంలో భువనేశ్వరి కొత్త ఎత్తుగడ్డ నిన్న బయటపెట్టింది. ఎన్నికలు దగ్గర పడుతుండటంతో తన భార్య ఈ వ్యాఖ్యలు చేయడం చాలా చర్చకు దారితీసింది.
ఇప్పుడు నాకు ఒక కోరిక కలిగింది, ఆయన్ని కొంచెం రెస్ట్ తీసుకోమని నేను నుంచుందాం అనుకుంటున్నాను. సో.
కానీ ఒక పార్టీ అధ్యక్షుడిగా ఉన్న chandrababu నాయుడు గురించి ఆయన భార్య నారా భువనేశ్వరి స్వయంగా విశ్రాంతి అవసరమని చెప్పారంటే అందులో ఏదో మతలబైతే ఉందని ఖచ్చితంగా అంటున్నారంతా కూడా. మరో 2 ఎన్నికలు జరగనన్న తరుణం ముఖ్యమంత్రి అభ్యర్థినని ఒకవైపు ప్రచారం చేస్తూ మరోవైపు ఆయన సొంత భార్యే రెస్ట్ ఇవ్వాలి అని అనడం అంటే ఖచ్చితంగా డౌట్లు వస్తున్నాయి. ఒకటి, రాష్ట్రంలో కుప్పం తెలుగుదేశం పార్టీ గెలవలేదన్న భావన రావడం. 2, కుప్పంలో chandrababu పోటీ నుంచి తప్పించడం. 3, ఆయనతో పోటీ చేయించిన మరో సురక్షిత సీటు నుంచి పోటీ చేయించాలన్న ఆలోచన రావడం. ఇక నాలుగోది చూస్తే నిజంగానే chandrababu కు రెస్ట్ ఇచ్చి కుమారుడు lokesh ను ఫోకస్ చేయడం. వీటిలో ఏదైనా ఒకటి కావచ్చు. గతంలో nara lokesh ఎమ్మెల్యే కాకపోయినా ఎమ్మెల్సీని చేసి మంత్రి పదవి ఇప్పించారు. నారా భువనేశ్వరి బ్రాహ్మణీలు ఒత్తిడి ఉందని అప్పట్లో తెలుగుదేశం పార్టీ వర్గాలలో జోరుగా ఇదంతా ప్రచారం జరిగింది. ఇలాగే ఇప్పుడు కూడా ఏమైనా chandrababu సీరియస్ పోటీలో ఉంటే నారా lokesh కు అవకాశాలు తగ్గిపోతున్నాయన్న భావన ఏమైనా ఉండేమో తెలియదు. మరోవైపు chandrababu కుప్పం బదులు పెనమలూరు లేదా మరో సేఫ్ నియోజకవర్గం ఎంచుకునే పోటీలో సులువుగా విజయం సాధించేందుకు ఎక్కడ ఈజీ ఉంటే అక్కడ నిలబడేందుకు సిద్ధంగా ఉన్నారట. ఇది కాకుండా బీజేపీ వారి పొత్తు కండిషన్లలో భాగంగా chandrababu ఏమైనా పార్లమెంటు పోటీ చేయాలని కోరుకుంటున్నారా అనే ఊహాగానాలు ఇప్పుడు వెలుగులోకి వస్తున్నాయి. పెనమలూరులో chandrababu పోటీ చేసే అవకాశం ఉందని 5-6 నెలల క్రితమే తెలుగుదేశం పార్టీ వర్గాల్లో అంతర్గతంగా చర్చలు జరిగాయి. కుప్పంపై ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బాగా ఫోకస్ పెట్టి అభివృద్ధి పనులు చేయించడం, మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు గట్టిగా పనిచేసి chandrababu ను ఓడించాలన్న కంకణం కట్టుకున్న పరిస్థితుల్లో chandrababu లో ఆందోళన తారాస్థాయికి చేరిందట ఇక్కడ. అంతేకాక ఆయన గతంలో ఎక్కువగా ఆధారపడ్డ దొంగ ఓట్లు చాలా వరకు పూర్తిగా తొలగించేసింది ప్రభుత్వం. ఈ కారణాల రీత్యా తాను పోటీ చేయలేకపోయినా తన భార్యను పోటీలో దించితే ఏమైనా సానుభూతి వస్తుందా, లేక ఓడిపోయినా అంత నష్టం ఉండదేమోలే అనుకోనైనా ఉండాలి. ఏదేమైనా భువనేశ్వరి తాజా నిన్నటి ప్రకటనతో తెలుగుదేశం పార్టీ క్యాడర్ ఆలోచనలో పడ్డట్టు తెలుస్తుంది. టీడీపీ గ్రాఫ్ పడిపోతుంది అనుకుంటున్న తరుణంలో ఈమె ప్రకటన మరింత భారీ దెబ్బనైతే టీడీపీ క్యాడర్కు తగిలిందని భావించి చెప్పాలి. గతంలో కొందరు నేతలు తమ బదులు తమ భార్యలను పోటీలో ఉంచిన సందర్భాలు లేకపోలేదు. ఉదాహరణకు మాజీ ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి తాను ఎంపీగా పోటీ చేసి వెంకటగిరి సీటును తన భార్య రాజ్యలక్ష్మికి ఇచ్చిన సంగతి గుర్తే ఉంది. ఆమె 2 సార్లు గెలిచి కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రిగా కూడా పనిచేశారు.
మరో మాజీ సీఎం దామోదరం సంజీవయ్య గారికి భార్య ఎమ్మెల్యే కాలేదు, కానీ ఎమ్మెల్సీ అయి కొద్ది కాలం మంత్రిగా కూడా ఆమె ఉన్నారు. ఇలా ఇంకో మాజీ మంత్రి ఎన్టీ రామారావు గారి రెండో భార్య లక్ష్మీ పార్వతి ఆయనతో కలిసి ఎన్నికల్లో ప్రచారంలో పాల్గొన్నారు. ఒక దశలో ఆమెనే ఉప ముఖ్యమంత్రిని చేయాలని సీనియర్ ఎన్టీ రామారావు గారు అనుకున్నారని ప్రచారం కూడా జరిగింది అప్పట్లో. అతని మరణం తర్వాత ఆమె పాతపట్నం నుంచి పోటీ చేసి ఉప ఎన్నికల్లో గెలిచారు కూడా. మరో ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అనూహ్య మరణం తర్వాత ఆయన భార్య విజయమ్మ గారు పులివెందుల నుంచి ఒకసారి ఏకగ్రీవంగా గెలిచారు, మరోసారి పోటీలో నిలబడి గెలిచారు. ఇలా రకరకాలుగా ఉదాహరణలు మన కంటి ముందే కనబడుతున్నాయి. ఏదేమైనా నారా భువనేశ్వరి ప్రకటన మొత్తం రాజకీయ వర్గాల్లో ఆశ్చర్యం కలిగిస్తే తెలుగుదేశం పార్టీ వర్గాల్లో మాత్రం తీవ్ర కలకలం రేపింది. అసలే పార్టీ గెలుస్తుందో లేదో అన్న భయపడుతున్న తరుణంలో నారా భువనేశ్వరి chandrababu స్వయాన భార్యే ఏకంగా బయటకొచ్చి మీడియా ముఖంగా ఓ రకంగా రాజకీయ పెద్ద బాంబు ఇలా పేల్చారంటే అని టీడీపీ తమ్ముళ్ళు నెత్తి పట్టుకుంటున్నారు. ఏదేమైనా ఇది మరింత దిగజారడానికే పనిచేస్తుంది తప్ప పార్టీ బలోపేతం చేయడానికో పార్టీ గెలుస్తుందో అన్నదానికో మాత్రం ఆశలు రేపేలా ఆమె వ్యాఖ్యలు లేవు అంటున్నారు క్యాడర్ పెద్దలు. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి. బాబు గారి సీక్రెట్ ప్లాన్ ఇప్పుడు వెలుగులోకి వచ్చేసింది భార్య నోట నుంచే.
తీసుకోమని నేను నుంచుందాం అనుకుంటున్నాను. సో ఎవరికి chandrababu naidu గారు కావాలో చేతులు ఎత్తండి. అరే అందరు చేతులు ఎత్తండి. నేను నాకు ఇద్దరు కుదరదు కదమ్మా, ఎవరన్నా ఒక్కలే చెప్పాలి మీరు. నేను ఇది ఊరికనే అంటున్నాను, నేను ఏది చేసినా నా మనసుకి తోసేది నేను చేస్తాను.